అమ్మ అమ్మ రాత్రి సినిమాకి వచ్చా. అరే సంతోషం అవుతుంటారు, మీకు హ్యాపీ కదా. మనవాడు నేను మిమ్మల్ని మర్చిపోయానేమో అనుకుని గుర్తు చేశాడు. అసలు ముందే శ్లోకం చెప్పేస్తే ఫ్లో ఉండదని అసలు పర్ఫెక్ట్ అది. మీరు నాకు చాలా ఆనందం. అందరిని మళ్ళీ ఒకసారి అడిగేది ఎటు చూడాలి చెప్పండి కాస్త. రెండు కళ్ళు డజన్ సెల్లు ఎటు పెట్టాలి నేను? కాస్త కళ్ళు ఎటు పెట్టాలి చెప్పండి చాలు. సరే కదమ్మా, టైంకి రైమ్ చెప్పకపోతే అది క్రైమ్ అంతే కదా. హరే కృష్ణ. మీ పేరు? భవానీ భువనేశ్వర్. హరే కృష్ణ తల్లి, జయోస్తు. నేను భవానీయా, డైరెక్షన్ డిపార్ట్మెంట్. తెలుగులో అసలు లేడీస్ డైరెక్టర్లు అంటూ రెండు పేర్లేగా. అప్పుడు విజయనిర్మల గారు, ఇప్పుడు ఆవిడ.
బి జయ,
ఆ సినిమా పేరేంటి? అలా జరిగిందా?
అలా నందిని రెడ్డి.
అలా మొదలైంది. మరి నెక్స్ట్ మీరు మొదలెట్టండి అమ్మ తల్లి. ఎందుకంటే సినిమా టైటిల్కి న్యాయం జరగాలంటే మీరు హిట్ అవ్వాలి. ఎలా? వద్దు లేదు అలా మీరు హిట్ అవ్వకపోతే మాత్రం బాగుంది, హిట్ అయితే తీరాలి.
ఇక్కడ
అది అబ్బా నువ్వు నేను ఒక్కడ కూడా లేడు ఇలాగా. ఏం పేరు మీ పేరు? మీ అక్కడికి వచ్చిన చుట్టం చెప్పేవాడు లేడు.
ఇక్కడ ఇక్కడ
హరే హరే అలాగే నేను కింద కాస్త కాస్త దారి వదులుదాం.
గురువుగారు, మా తమ్ముడు.
అది ఎటు చూడాలి చెప్పండి అదొకటి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మా తమ్ముడు,
అయ్యో తప్పనిసరి, నా గాలి ఆడనివ్వండి.
మీరు ఒక్క నిమిషం,
రైట్, అసలు కిందకి దిగను.
ఒక్క నిమిషం.
నువ్వు మెట్టు మీద ఉంటేనే హిట్.
మా తమ్ముడు అండి. అంటే మామూలుగా సినిమా
మిమ్మల్ని చూస్తాం.
సినిమా పరంగా అందరు మా తమ్ముళ్ళే.
వరాహం వరాహం బంగారంతో చేసేది. అది
సినిమా ఇండస్ట్రీలో అందరు నాకు తమ్ముళ్ళు అన్నయ్యలే, అంతా మన ఫ్యామిలీ కదా.
మంచిదే కదమ్మా, మంచిదే కదా. మనం బంధువులం.
వరాలు బాబు,
బంగారం
అయిపోయింది, మీరు వచ్చేయండి, అయిపోయింది.
ఇక వరాలు బాబు తీస్తావా?
శివగారు, శివ కదా,
ఒక్క నిమిషం,
ఎటు చూడాలి చెప్ప. దుర్మార్గమే.
ఇప్పుడు ఇక్కడ చూడండి సార్.
లవ్ you నాన్న. మళ్ళీ ఒక్కడు దొరికాడు నాకు. ఇలా చెప్పేవాళ్ళు కావాలి.
నా
ఏ ఖచ్చితంగా అసలు నువ్వు అంతమందిని నవ్విస్తే కాదు,
ఒక్క నిమిషం.
కొంచెం కింద
సార్ ఇటు వచ్చింది సార్, ఇటు వచ్చింది సార్. మీరు
అమ్మయ్యా,
వెళ్ళండి, వెళ్ళండి.
అలాగే అలాగే.
ముందుకురా.
ముందుకు రా.
నాన్న, ఏ నీ పేరేమిటి? లండన్ రాయల్లో లక్కీ డ్రా.
రాయ్.
దుర్మార్గం. లండన్ రాయలు లక్కీ డ్రా ఎందుకు చెప్తాడు? బీభత్స.
గురుగారు, thank you.
Ongole. ఓ భలే భలే.
ఈయన నా తమ్ముడే.
నీ పేరు నన్ను కార్డు ఇచ్చాను నీకు.
అయిపోయింది.
సంతోషం నాన్న, చాలా. మొన్న కొత్తపేట వెళ్ళాం మేము 21. సంతోషం.
Thank you.
హరే కృష్ణ, జయస్తున్నా జయస్తున్నా. నువ్వు ఇంకా ఎలాగే ఎలాగే ఎదుగుతావు. నేను ఎటు చూడాలి చెప్పండి, ఇది ఒక్కడ హెల్ప్ చేయి. రైట్.
సార్ ఒకసారి
అమ్మాయి, లవ్ you, love you నాన్న. ఇలా చెప్పండి నాన్న.
కుర్రోడు
రైట్. ఓ అవునా, అన్నదాన అంటే ధనం మనది కాకపోయినా ఇంతమందిని బతికిస్తుంది. అయిపోయింది. శ్రీధర్ జయస్తున్నాను. నేను అయిపోయిన ఎందుకు నేను నీతో ప్రశాంతంగా మాట్లాడుతాను. ఇది అయిపోయింది. శ్రీకాంత్, శ్రీకాంత్ కొంచెం ఆనందం, కొంచెం చక్కగా మరి పక్క అయిపోయింది.
మా సినిమా
కాదు, ఎమలైన సినిమా చూసారా? కాదు, ఎమలైన సినిమా చూసారా? మాకున్నది ఒక చెల్లి, దానికి చెయ్యాలి మళ్ళీ పేరు. భరణి గారు అన్నట్టు నువ్వు ట్విస్ట్ బలి పెట్టేవే, పేర్లోనే ట్విస్ట్.
దగ్గరుండు.
అంతే కాదు, మీరు ఏదో డిసైడ్ చేసి నన్ను సైడ్ చేయండి. మీరా? అవునా? ఓ, ఎంతమందికి మీరు ఆశీర్వదించాలి. ఒక్క సార్ తీసారు ఫోటో సార్? సార్ నన్ను కాదు, అసలు లవ్ you.
మనకి
ఏం పేరు పేరు? Thank you నాన్న. ఇలాంటి వాడు ఒకడు కావాలి మాకు, ఎవరు చెప్పడు మాకు, ఇలా చెప్పాలి. Thank you తల్లి. ఒక్కసారి మా అప్కమింగ్ డైరెక్టర్కి ఒక్క ఎవరెవరు తీస్తారు, తీసేవాళ్ళు చెప్పండి. నాన్న ఏం పేరు? శివకుమార్. అటు చూడు, కెమెరామ్యాన్ శివకుమార్తో radha manohar das.
ఒక్క నిమిషం సార్.
నేను తెలుగులో ఇది చాలా లోటు ఉంది తల్లి, మీరు ఎదగండి, ఎలా హద్దు లేదు, ఎదగడం ఒక్కటే మార్గం.
సార్ ఒకసారి
ప్రపంచం తల్లి, ప్రపంచం మన వంక చూడాలంటే ఎదగడం ఒక్కటే. అక్కడ చూడు, ప్రపంచం మన వంక చూడాలంటే ఫెయిల్ అన్న అవ్వాలి, హిట్ అన్న అవ్వాలి. మీరు హిట్ అయ్యి చూసేలా చూడాలి. అంతే. హరే కృష్ణ. జయ హరే కృష్ణ. ఇంకా అవ్వలేదా నీకు? ఇగో ఇక్కడ అవ్వలేదు. మాకు ఓ విషయం చెప్దాం అనుకున్నాను, నాకు గాలి ఆడట్లేక.
Hi friends, this is Sandeep from Prime TV. అదే ఈరోజు radha manohar das గారు మన సార్ ఒకటే అడుగుతాను సార్, ఇప్పుడు హిందూ దేశంలో పుట్టి హిందూలో పెరిగి హిందూ మతంతో ఉండి లాస్ట్గా మార్పిడి జరుగుతుంది, ఎందుకు అంటారు సార్?
అసలు ఎవడైతే, నేను ఇందాక కూడా స్టేజ్ మీద చెప్పాను కదా, మనం చాలా గొప్ప వాళ్ళకి వారసులం, ఆ విషయం మర్చిపోయాం.
అవును. అవును.
అర్థమైందా? నేను మీకు కార్డులు అవి ఇచ్చాను కదా, ఒక్కో కార్డు మీద ఒక్కో గొప్ప సెలబ్రిటీ ఉంటారు. సార్ మీకు ఎవరు వచ్చారు? వేమన, ఇంకోళ్ళు ఎవరికో బద్దెన, ఇంకొకరికి అన్నమయ్య, ఇంకొకరికి నన్నయ్య, అలాగే ఆ చూడు వీరికి విశ్వనాథ సత్యనారాయణ గారు.
నాకు నన్నయ్య.
వీళ్ళ వలన కదా మనం తెలుగు వాళ్ళం అనిపించుకున్నాం కదా, రియల్ హీరోస్ వాళ్ళు కదా.
అవును. అవును.
అయితే ఆ హీరోస్ని మర్చిపోయారు.
అవును.
అందువలన వీళ్ళు గతం మర్చిపోవడం వలన మతం మారు.
అవును.
ఎవడైనా అంటే మీకు అర్థమయ్యేలా చెప్తాను, వాళ్ళ నాన్న పుట్టుకున్నాడని ఎవడో పొడుగో నాన్న అంటాడా? వీళ్ళు ఆ టైప్ అన్నమాట. ఇప్పుడు వాళ్ళ నాన్న పేరు పిచ్చయ్య అయితే బాగుండదేమో అని చెప్పి ప్రభాస్ అని చెప్తాడు ఎవడైనా? అంటే వాడి పుట్టుక ఏదో తేడాగా ఉంది. కాబట్టి గతం మర్చినోడు మతం మారుతాడు, వాడు జాతికి వ్యతిరేక అవుతాడు. రాత్రి మేము రజాకార్ మూవీ చూసి వచ్చాం.
అదే సార్, రజాకర్ మూవీలో అంటే మనకి ఎంత బానిసత్వంగా చూపించారు అనేది అందులో క్లారిటీగా చూపించారు.
It's happened. అదే వెయ్యేళ్ళ క్రితం జరగలేదు.
అవును అవును
నాకు ముందు మంచి పట్టుకునే ఆడ కూర్చుంటాడు. మనం వెయ్యేళ్ళ క్రితం మూవీ కాదది.
అవును.
ఎప్పుడుది మూవీ?
రీజన్
కాదు, మూవీ ఎప్పుడుది అన్నది 2 రోజుల క్రితం.
అవును.
కానీ ఇది జరిగింది ఎప్పుడు?
70 ఏళ్ల క్రితం.
చరిత్ర 50 ఏళ్ళే.
1950 నుంచి 40 నుంచి స్టార్ట్ అయింది.
48లో ఈ తెలంగాణకి స్వాతంత్రం వచ్చింది.
48 నుంచి స్టార్ట్ అయింది. అవును.
అంటే 70 ఏళ్ల క్రితం జరిగిన దారుణం, 70 ఏళ్ల క్రితం జరిగిన దారుణం, 1000 ఏళ్ల క్రితం కాదు.
దారుణం.
అంటే వాళ్ళు ఎంత క్రూరంగా అలా ఎలా బిహేవ్ చేశారు? కేవలం మనమందరం కాఫీర్లు అనేటువంటి భావన వాళ్ళకు ఉండడం వల్ల. ఆ భావన ఎవరు క్రియేట్ చేశారు? వాళ్ళ పుస్తకం.
అవును.
అందువలన పాడైంది వాళ్ళ మస్తకం.
అవును.
అందువలన ఇప్పుడు ఉదాహరణకి ఓ చైర్లో ఎవరైనా కూర్చున్నారు, నువ్వు వెళ్ళి వాళ్ళలో కూర్చోలేవుగా కదా. ఏం పేరు?
సందీప్.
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 అలా అలా నీ చేతిలో గీత ఉండుంటే ఇంకోడెవడో వచ్చి ఏదో రోత పెట్టడుగా, అవునా?
అవును.
సో ఇందాక సమయం నాకు తక్కువ ఉందని మాట్లాడలేదు, కానీ నేను ఎప్పుడు చెప్తా, please read Gita before become a తాత. Gita only can change your రాత, అదర్వైజ్ లైఫ్ బెకమే రోత.
కాబట్టి తెలివైన వాడు ఈ నేల మీద పుట్టిన అవతరించిన రాముడు, కృష్ణుడు, భగవద్గీత, భాగవతం, రామాయణం వీటిని చదివి ఎవరికి మనం వారసులం అని గుర్తుపెట్టుకోవాలి. వాడెవడో కన్కాక్టెడ్ స్టోరీ రాసి వాడు వచ్చను వాడు చచ్చెను అన్నాడంటే, వీడు దీన్ని నమ్మాడంటే ఎవడు చచ్చాడు నా కోసం? నా కోసం చచ్చినవాడు అల్లూరి, నా కోసం చచ్చినవాడు భగత్ సింగ్, నా కోసం వచ్చినవాడు ఓ వీర సావర్కర్, నా కోసం చచ్చినవాడు ఒక ఆజాద్ చంద్రశేఖర్. ఇది మర్చిపోయాం. అదేదో పుస్తకంలో ఆడెవడో రాస్తే అది ఎక్కించుకుని బతుకుతున్నాం. అందువల్ల మనం ఎవరికి వారసులో ముందు తెలియబడాలి. దానికి దోషం ఒకటి మన దగ్గర కూడా ఉంది. ఏంటది? చెప్పకపోవడం.
అంతే.
మీ అమ్మగారు నాన్నగారు గురువో చెప్పబట్టి నువ్వు గుర్తుపెట్టుకున్నావు, అవునా? You are taught అని గుర్తుపెట్టుకున్నాడు, you are taught learn. కాబట్టి మనం నేర్పించాలి. ఇప్పుడు ఆ పిల్ల వాగ్దేవి ఎలా వచ్చింది? చక్కగా వచ్చింది కదా.
ఆ!
మా పిల్ల, మా బంగారు తల్లి అలా ఉందా లేదా?
అంతే.
ఎలా, ఎవరి వల్ల?
అంతే వాళ్ళ పేరెంట్స్.
పేరెంట్. కాబట్టి సొసైటీ చెడిపోవడంలో, సొసైటీ బిల్డ్ అవడంలో రెండిట్లోనూ పేరెంట్స్ పెద్ద పాత్ర. కాబట్టి మన ధర్మం రక్షించుకోవాలంటే పేరెంట్స్ బాగుండాలి.
అయితే ఇంక రానున్న కాలంలో ఓకే.
ఇది పూర్తి చేస్తే నేను కొంచెం ఇంటర్వ్యూకి వెళ్తాను.
రానున్న కాలంలో యుద్ధం ఏదైనా జరిగే పరిస్థితి ఉందా మీ హిందువులకి, ముస్లింలకి ఏదైనా?
ఎప్పుడైనా ప్రపంచంలో యుద్ధాలు మొదలైతే అది హిందువుల వలన మొదలవ్వవు, అది గుర్తుపెట్టుకో చరిత్ర కదా.
అది మాత్రం 100%.
ఎప్పుడైనా ప్రపంచం మొక్కలైతే అది హిందువుల వలన కాదు, గుర్తుపెట్టుకోండి.
అది మాత్రం
ఎక్కడైతే హిందువులు తక్కువ ఉంటారో అక్కడ గొడవలు వస్తాయి, ఎందుకంటే వాళ్ళు బలహీన అయ్యారు కాబట్టి, వాళ్ళు బలవంతులు అయ్యారు కాబట్టి. కాబట్టి మనం బలంగా ఉందాం, మనం దృఢంగా ఉందాం, ఈ దేశాన్ని కాపాడుకుందాం. సర్వే జన హరే కృష్ణ, ఆల్ the best.
సుఖినో భవంతు.
Hare Krishna.